హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక వెరీ వెరీ స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మొన్న మా పాప ఇంకా మా హస్బెండ్ అయితే మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళారు. మా కోసం ఊరు నుంచి మా అత్తయ్య, మా ఆడపడుచు ఏమేమి పంపించారో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీళ్ళు మా కోసం ప్రేమతో పల్లెటూరు నుంచి చాలా వస్తువులు అయితే పంపించారు. కొన్ని వస్తువులు మాకైతే ఇక్కడ దొరకవు కూడా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది ఊరు నుంచి ఇలా వస్తువులు తెచ్చుకుంటారో నాకు కామెంట్ చేసి లైక్ చేయండి. ఇంకెందుకు లేటు, ఈ వీడియో చూసేద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ పంపించినవి నేనైతే ఓపెన్ చేయలేదండి, వీడియో షూట్ చేసుకుంటా నేను కూడా మీతో పాటు ఇప్పుడే చూస్తున్నాను. ఎలాంటి వస్తువులు ఏమేమి పంపించారో ఇప్పుడు చూద్దామా. మా పాప ఇంకా మా హస్బెండ్ ఊరికి వెళ్ళేటప్పుడు అయితే లగేజీ బ్యాగ్ ఏమీ లేదు, ఓన్లీ బట్టలే తీసుకొని వెళ్ళారు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే ఇలా సంచిలో మొయ్యలేక అయితే వచ్చారు. ఫస్ట్ అయితే ఒక కవర్ అయితే ఓపెన్ చేశాను, ఏముందని. దాంట్లో అయితే కారం ఉంది. కారం అనేది నేను ఇక్కడైతే కొనుక్కోను. చాలా వరకు ఆల్మోస్ట్ నేను ఊర్లో నుంచే కారం అయితే తెచ్చుకుంటాను, ఎండుమిరపకాయలైనా కానీ కారమైనా కానీ. నేను ఎప్పుడో ఊరు నుంచి తెచ్చుకున్న కారం కూడా అయిపోయింది. ప్రస్తుతానికైతే కారం లేదని చెప్పేసి అని ఈ సంవత్సరం కొత్త మిరపకాయలు ఆడించి కొత్త కారం అయితే పంపించారు. ఇదైతే చాలా ఘాటు ఉంది, దీనిని పక్కన పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. ఇంట్లో వాడుకోవడానికి కావాల్సిన వస్తువులు ఇంకా పిల్లలు తినడానికి కూడా చాలా అయితే పంపించారు. నెక్స్ట్ ఏంటని చూసేసరికి రెండు మొక్కజొన్న పొత్తులు అయితే ఉన్నాయి. ఇవి కూడా మా ఆడపడుచుల చేలో పండినవి అనుకుంటా. ఇవి కొంచెం పచ్చిగా ఇంకా కొంచెం ఎండుగా అయితే ఉన్నాయి. వీటిని ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడనే కాదండి, నేను ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ ఎప్పుడు వెళ్ళినా సరే ఒక బ్యాగ్తో వెళ్ళి వచ్చేటప్పుడు రెండు మూడు బ్యాగులు లగేజ్ తెచ్చుకుంటాను. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఎగ్జైటింగ్గా ఉందండి. వాళ్ళు ఏమేమి పంపించారా అని ఓపెన్ చేస్తూ చూస్తుంటే ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇవైతే కొంచెం ఎండిగా కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇవైతే గింజలు తీసుకొని వేపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వీటిని కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏంటో చూద్దాం. తర్వాత ఏముందో కవర్లో చూద్దాం. ఇదైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఏదో ప్యాక్ చేసి కవర్లో పెట్టి ఉంచారు. ఇది కవర్ ఓపెన్ చేస్తుంటేనే ఏదో కొంచెం ఘాటు స్మెల్ లాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇదైతే నేను ఏదో ఒక పచ్చడి అయితే అనుకుంటున్నాను. అవునండి, ఈ పచ్చడి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంది. కొత్త పచ్చడి కదా, కొత్త టమాటా పచ్చడి అండి. ఇది ఓపెన్ చేస్తేనే చాలా మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది. ఇంకా సమ్మర్ వచ్చింది కదా, పచ్చళ్ళ సీజన్ అయితే మొదలయ్యింది. పల్లెటూరులో చాలామంది సంవత్సరానికి సరిపడా పచ్చళ్ళు అయితే పెట్టుకొని సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకుంటారు. నేను కూడా పచ్చళ్ళైనా కానీ కారమైనా కానీ చాలా వరకు ఊరు నుంచే తెచ్చుకుంటాను. కొంచెం కొంచెం వెళ్ళినప్పుడల్లా తెచ్చుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. నాకు ఇలా పచ్చళ్ళు పెట్టడం చేత కాదని మా అమ్మ అయినా మా అత్తయ్య అయినా మా ఆడపడుచైనా పంపిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకేం కవరో చూద్దాం. ఈ కవర్లో కూడా ఏదో ప్యాక్ చేసి ఉంది, ఏదో బాక్స్ టైప్ లాగా అనిపిస్తుంది. ఇదైతే కొంచెం ఏదో ఆయిల్ లాగా అనిపిస్తుంది. దీనికి రెండు మూడు కవర్లు అయితే ప్యాక్ చేసి పంపించారు. ఏంటో చూద్దాం. ఇది కూడా మంచి ఫ్లేవర్తో నిండిన ఏదో ఘాటు స్మెల్ అయితే వస్తుంది. ఇది కూడా నేను పచ్చడి అయితే అనుకుంటున్నాను. అవునండి, ఇది కూడా పచ్చడి. ఏం పచ్చడి అంటే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి ఉంటుంది కదా, అది. వీళ్ళైతే స్పూన్ చేసి డైరెక్ట్గా బాక్స్ మొత్తాన్ని ప్యాక్ చేసినట్టున్నారు.
ఇప్పుడే వస్తున్న చిన్న చిన్న మామిడికాయలతో చిన్న ముక్కలు పచ్చడి అయితే పెడతారు కదా, అదండి. చెప్తుంటేనే నాకైతే నోరు ఊడిపోతుంది. మామిడికాయ సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడే వస్తున్నటువంటి ఈ మామిడికాయలతో పుల్ల పుల్లగా ఇలా చిన్న ముక్కలు పచ్చడి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. మీకు కూడా మామిడికాయలు దొరికితే ఇలా చిన్న ముక్కలు పచ్చడి పెట్టుకుంది తినడానికైతే బాగుంటుంది, కానీ ఇది మరీ ఎక్కువ స్టోర్ అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ ఏం పంపించారో చూద్దాం. దీన్ని కూడా పక్కన పెడుతున్నాను. వీళ్ళు పంపించిన ఈ సంచి అయితే చాలా వెయిట్ ఉందండి. మొయ్యలేక మొయ్యలేక వచ్చారు. ఒకవైపు అయితే తెగిపోయింది కూడా ఈ సంచి, అంత బరువు ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఏదో కవర్లో ఏదో బాక్స్లో పంపించారు. ఇది కూడా ఏదో పచ్చడి లేదా కారం అయితే అనిపిస్తుంది. నాకు ఈ కవర్ ఓపెన్ చేస్తుంటేనే పచ్చడి వాసన అనేది తెలుస్తుంది. చూద్దాం దీంట్లో పచ్చడి ఉందా కారం ఉందా అనేది ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇది కూడా పచ్చడేనండి. ఈ పచ్చడి వచ్చేసి పండు మిరపకాయ పచ్చడి. అవును, ఇది పండు మిరపకాయ పచ్చడే. ఈ పచ్చడి వాసన చూస్తుంటేనే తెలిసిపోతుంది ఇది పండు మిరపకాయ పచ్చడి అని. ఈ పండు మిరపకాయ పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా ఈ పండు మిరపకాయ ఇంకా గోంగూరతో చేసే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం పండు మిరపకాయ, టమాటా ఇంకా మామిడికాయ పచ్చడి అయితే వీళ్ళు పంపించారు. ఇంకా మా ఇంట్లో పచ్చళ్ళ స్టాకే ఉంటాయి. మా ఇంట్లో ఎక్కువగా పచ్చళ్ళు తినేవాళ్ళు ఎవరంటే మా హస్బెండ్ ఇంకా మా పాప అయితే ఎక్కువగా తింటారు. వాళ్ళు ప్రతిరోజు తినే అన్నంలో ఒక ముద్దైన ఈ పచ్చడితో తినడం అలవాటు వాళ్ళకి. వాళ్ళు ఎక్కువగా ఈ పచ్చళ్ళు తినడానికి ఇష్టపడతారు. దీనిని కూడా పక్కన పెట్టుకొని ఇంకా తర్వాత ఏం పంపించారో చూద్దాం. తర్వాత ఏంటంటే ఏదో కవర్లో ఏదో పొట్లాలు ప్యాక్ చేసి అయితే ఉన్నాయి. పొట్లాలు కూడా లగేజ్లో ఊడిపోయినట్టున్నాయి. వీటికి కట్టిన తాళ్ళు కూడా ఊడిపోయాయి. ఇప్పుడు అయితే మనకి ఏ వస్తువులు కావాలన్నా కిరాణా షాప్లో చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లో చుట్టి అమ్ముతూ ఉంటారు. కానీ ఇప్పటికీ కూడా పల్లెటూరులో కొట్టుల్లో చిన్న చిన్న సరుకులు ఏదైనా కిరాణా సరుకులు కొనుక్కున్నప్పుడు ఈ విధంగా పేపర్లో కట్టి అవి ఊడిపోకుండా ఈ విధంగా నులక తాళ్ళు అయితే ఉంటాయి కదండి, అలా అయితే కడతారు. ఒక విధంగా ప్లాస్టిక్ కన్నా ఇలా పేపర్లో కట్టి అమ్మడం కూడా ఆరోగ్యానికి మంచిదే కదా. ఈ పేపర్ పొట్లంలో అయితే మనకైతే అప్పడాలు ఇంకా ఏదో వడియాల్లాగా ఉన్నాయి. వడియాలు అయితే పంపించినట్టుంది వాళ్ళ నానమ్మ మా పాప కోసం అయితే. మా పాప అయితే చాలా ఇష్టంగా ఇలాంటి తిండ్లన్నీ బాగా తింటుంది. ఇవి వడియాలు మా ఊరు సైడ్ అయితే ఇవి బాగా దొరుకుతాయి, మసాలా వడియాలు. దీనిని మసాలా పాపడ్స్ కూడా అంటారు. ఇవి మసాలా వడియాలు కాబట్టి వేపుకొని ఇలా డైరెక్ట్గా తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటాయి. వీటిలో ఎక్కువగా మిరియాలు, జీలకర్ర ఇంకా రెడ్ చిల్లీస్ ఉంటాయి కదా, అవి వేసి అయితే చేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇవి వచ్చేసి ఏంటంటే వీటి పేరు అయితే నాకు గుర్తు రావడం లేదు. ఆ బఠానీలు, ఇవైతే బఠానీలు అయితే అంటారు. మా పాప అయితే ఇవి తెచ్చుకున్నట్టుంది తినడానికి. ఇంకా వీటిని కూడా పక్కన పెడదాము. ఇంక ఈ సంచిలో ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ తీస్తున్న కొద్దికి ఒక్కొక్క కవర్ ఒక్కొక్క కవర్ బయటకు వస్తూనే ఉన్నాయి. అన్నీ కూడా కవర్లో చాలా జాగ్రత్తగా పాడవకుండా ఇంకా పడిపోకుండా చాలా నీట్గా సర్దారు.
ఈ కవర్లో ఏంటంటే చెక్కలు ఇంకా చక్రాల్లాగా ఉన్నాయి. అవునండి, ఇవి మా ఆడపడుచు పంపించినట్టుంది. మొన్న అయితే ఉండే అని చెప్పింది కదా, పాప కోసమో బాబు కోసమో. ఇంకా మా పిల్లల కోసం అయితే వాళ్ళ అత్త ఈ చెక్కలు ఇంకా చక్రాలు పంపించినట్టుంది. ఈ సంచిలోంచి తీస్తున్న ప్రతి ఒక్క కవర్లో ఏముందని చాలా ఇంట్రెస్టింగ్గా ఇంకా ఎగ్జైటింగ్గా ఓపెన్ చేస్తున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ ఈ ఛానల్లో ఉంటాయి. ఈ కవర్లో ఏమున్నాయంటే ఏదో కవర్లో కవర్ అయితే మడిచి అయితే ఉంది. ఏంటంటే పిల్లలకి తినడానికి ఏదో బిస్కెట్ టైప్ లాగా అనిపించింది. ఈ కవర్లోంచి బయటికి తీసే వరకు కూడా ఏంటన్నది నాకు కూడా అర్థం కావట్లేదు. ఇవైతే బిస్కెట్స్, స్వీట్ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి పాప అయితే తెచ్చుకున్నట్టుంది, వాళ్ళ నాన్నమ్మ అయితే కొనిపించినట్టుంది తినడానికి. ఈ ప్యాకెట్ అయితే మా అత్తయ్య పంపించారనుకుంటా, ప్యాకెట్ కొన్నట్టుంది. మా పాప సగం తిని సగం తెచ్చుకున్నట్టుంది. దీనిని కూడా పక్కన పెట్టి ఇంకా ఏమున్నాయో చూద్దాం. తీసే కొద్దీ బయటపడతానే ఉన్నాయండి. ఏదో గనుల్లో తవ్వకాలు తవ్వుతున్నట్టు బయటపడుతూనే ఉంటాయి కదా. ఇంకెన్ని ఉన్నాయో. ఇంకో డబ్బా ఉంది. ఈ డబ్బాలో గోంగూర ఇంకా పండు మిరపకాయ రోటి పచ్చడి లాగా అయితే ఉంది. ఈ పచ్చడి వాసన అయితే చాలా బాగుంది. కొత్త పచ్చళ్ళు కదా, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల మూత ఓపెన్ చేయంగానే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ పండు మిరపకాయ గోంగూర రోటి పచ్చడి అయితే నాకు చాలా చాలా ఇష్టం. దీనిని తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలాంటి రోటి పచ్చళ్ళు వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎంతైనా పల్లెటూరే ఎక్కువ బాగుంటుంది కదా. వాళ్ళు ఎక్కువగా రోటి పచ్చళ్ళు నూరుకొని చెట్టు కాసిన కాయలు వండుకొని తింటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా అలాంటివన్నీ ఇక్కడ మన సిటీలో ఉండాలంటే కుదరవు కదా, కొన్ని అడ్జస్ట్ అవ్వక తప్పదు. దీనిని కూడా పక్కన పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రౌండ్గా ఉండే సొరకాయ. ఈ సొరకాయ అయితే నేను మా ఆడపడుచు పంపించిందని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పొలాల్లో ఇలా చెట్లు వేస్తూ ఉంటారు, బీరకాయ ఇంకా సొరకాయ ఇలా చెట్లు. ఇదైతే రౌండ్గా చాలా ముద్దుగా ఉంది. కాయ కూడా చాలా లేతగా ఉంది. ఇలా అని చూస్తే చాలా లేతగా ఉంది కాయ. ఇలా లేతగా ఉన్న సొరకాయలోకి ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ సొరకాయ అయితే చాలా ముద్దుగా చాలా లేతగా ఉంది. దీనిని కూడా పక్కన పెడదాము. ఇంకేమున్నాయంటే ఇంకేదో కవర్ ఉంది. ఈ కవర్లో కూడా ఏంటో ఉన్నాయి, చూద్దాము ఏమేమి ఉన్నాయో. చిన్న జామ్ బాక్స్ లాగా ఉంది. దీంట్లో ఏముందో ఇదైతే ఓపెన్ చేస్తే వెల్లుల్లిపాయ కారం అండి. ఈ కారం అంటే మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టం. ఇది కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి దంచినట్టున్నారు. మంచి వాసన అయితే వస్తుంది. ఈ వెల్లుల్లిపాయ కారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మా అత్తగారు అయితే చాలా బాగా చేస్తారు వెల్లుల్లిపాయ కారం. ఈ వెల్లుల్లి కారం కూడా వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీనిని కూడా పక్కన పెడదాము. ఇంకా దీంట్లో ఏమున్నాయంటే అల్లం వెల్లుల్లిపాయలు. ఈ అల్లం వెల్లుల్లిపాయలు ఎంత అనుకుంటున్నారు మీరు? మా ఊర్లోనైతే పది రూపాయలకి అల్లం వెల్లుల్లిపాయలు పెట్టమంటే ఒక మూడు గడ్డలు ఇలా రెండు మూడు పెద్దగా ఉండేటటువంటి అల్లం ముక్కలు వేసి అయితే ఇస్తారు. ఇవి అల్లం వెల్లుల్లిపాయలు అనేవి పది రూపాయలే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు. ఇవి మా చెట్టుకు కాసి అయిపోయినట్టున్నాయి, లాస్ట్ కాపు, అందుకే చిన్నవిగా ఉన్నాయి. ఇంకా ఈ కవర్లో అల్లం వెల్లుల్లిపాయ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఈ అల్లం వెల్లుల్లిపాయలు వచ్చేసి పది రూపాయలండి. మనకు సిటీలో అయితే ఈ పది రూపాయలకి అల్లం వెల్లుల్లిపాయలు ఇన్ని రావడం అయితే కష్టం. మినిమం ఇవి యాభై రూపాయల వరకు తీసుకుంటారు ఇక్కడ మనకు దొరకాలంటే. ఈ సంచిలో ఇంకా ఉన్నాయండి. ఇంకేమున్నాయని చూస్తే ఈ మామిడికాయలు. ఈ మామిడికాయలు అయితే పుల్ల మామిడికాయలు, ఇంకా చిన్న ముక్కలు పచ్చడి పెట్టారు కదా అవి. ఇవి పప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ కాయలు చూస్తుంటేనే చాలా పుల్లటి లాగా అనిపిస్తున్నాయి. ఇలా మామిడికాయలు దొరికినప్పుడు అయితే మీరైతే పచ్చడి పెట్టుకుంటే, ఆల్రెడీ నాకు పచ్చడి పంపించారు కాబట్టి వీటిని పప్పులో కానీ నేను పులిహోర కానీ చేస్తాను. పిల్లలైతే వీటిని చూస్తే పైన చెక్కు మొత్తం తీసి ఉప్పు కారం వేసుకొని ముక్కలు కట్ చేసుకొని నంచుకొని తింటారు, చాలా బాగుంటుంది. ఇంకా సంచి అయితే ఖాళీ అయిపోయింది, ఏమీ లేవు. ఈ ఒక్క సంచిలో ఎన్ని పంపించారో కదా, ఎన్ని సర్దారో. వీటన్నిటితో పాటు ఈ సంచిలో కూడా ఏంటో ఉన్నాయి చూద్దాము. ఇవి వచ్చేసి ఎండుమిరపకాయలు. ఇవైతే తాలింపులకు కానీ ఇంకెప్పుడైనా కారపొడి కొట్టుకోవటానికి అయితే నేను ఊరు నుంచే తెచ్చుకుంటాను. ఇవి కొత్తవి లాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఎర్రగా ఉన్నాయి. ఇదండి మరి ఈ వీడియో. పల్లెటూరు నుంచి మా అత్తయ్య ఇంకా మా ఆడపడుచు మా కోసం పంపించినవన్నీ చూపించాను కదా. ఇలా మేము వెళ్ళినప్పుడే కాదండి, వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చేటప్పుడు ఇలానే తీసుకొస్తూ ఉంటారు. విలేజెస్లో ఏవైనా కానీ చాలా తక్కువగా దొరుకుతాయి కదా. ఇవన్నీ మనం ఇక్కడ కొనుక్కోవాలంటే కొన్ని అయితే దొరకవు, కొన్ని దొరికినా కూడా చాలా రేట్లు ఉంటాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.